నమస్కారం, శరణమయ్యప్ప. ఈరోజు ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి కారణం ఈ కరుంగాళి మాల. ఈ కరుంగాళి మాల మన యొక్క చాలా వరకు ఇది నా యొక్క క్యాబిన్ అనమాట. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్తో నా క్యాబిన్ ఉంటుంది. ఇదే ప్రదేశంలో మనం షూట్ చేశాము. పూజలంతా మన దేవాలయంలో చేశాము. ఈ పూజ చేసిన వీడియోస్ని, ఇక్కడ ఉన్నటువంటి వీడియోస్ని మిక్స్ చేసుకొని మన యొక్క నంబర్ ఉంటుంది ప్రతి దాని మీద, దానంతా కట్ చేసేసి వేరే వేరే ఛానల్స్ వాళ్ళు వేరే వేరే యొక్క కొంతమంది స్కామర్స్ ఉంటారు జరా, వాళ్ళందరూ కూడాను ఇలా ఫొటోస్ అంతా కూడా వేసుకొని వాళ్ళ పేర్లు, వాళ్ళ కంపెనీలు ఇవన్నీ కూడా వేసేసుకొని వాళ్ళని మనం పట్టుకున్నాం, ట్రేస్ చేస్తాం. చాలామంది మోసపోతున్నారు. గురుగారు మేము మీరు అనుకొని
చూడండి సార్, ప్యాకింగ్ చేసి అంతా ఇట్లా పెట్టింటారు.
ఆహా.
చూస్తారా?
దీనికి సర్టిఫికే సర్టిఫికేషన్ అంతమ్మా, సర్టిఫికేషన్ అంతా ఎట్లా అమ్మా ఇది?
సర్టిఫికేట్ ఇక్కడ ఉంది చూడండి సర్టిఫికేట్.
ఆ, ఇది ఇది ఎవరు చేశారమ్మా ఈ సర్టిఫికేషన్ ఇది?
చూడండి, వేలకు వేల కట్టలండి వీళ్ళు. వీళ్ళు చేసినదంతా కూడాను ఎన్ని అంటే కొన్ని మిలియన్స్ వాళ్ళు ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను పెయిడ్ క్యాంపెయిన్ చేసి అందరి దగ్గర డబ్బులు దండుకొని చాలామంది ఒక టీమ్ ఆఫ్ పీపుల్ అన్నారు, ఒక ఇరవై ముప్పై మంది ఆడవాళ్లతో వాళ్ళు తెలిసి తెలియని సామి ఏం కావాలి సామే, ఆర్ఎంఎమ్మా ఎయిట్ఎంఎమ్మా అని చెప్పడము ఒక రకమైనటువంటి ఆ స్లాండ్. గురుగారు ఎక్కడ ఉన్నారంటే ఆయన ఆశ్రమంలో ఉంటారంట. నేను ఆశ్రమంలో ఉన్నానా? నేను హైదరాబాద్లో హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఉన్నాను. నాకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను సన్యాసి కాదు కదా, స్వామీజీ ఆశ్రమంలో ఉన్నారని చెప్పడానికి. చూడండి, నా చుట్టూ వేసాను వాళ్ళతో మాట్లాడిన కాన్వర్సేషన్ ఫొటోస్ మీకు రన్నింగ్లో కనబడుతున్నాయి చూసారా. దయచేసి మిత్రులారా, కరుంగాళి మాల వెరీ పవర్ఫుల్. ఎంత స్కామ్ చేసుకొని ఎలా అమ్ముకోవాలి అనే దాన్ని తెలిసిన వాళ్ళు కూడా ఈ సైబర్ స్కామర్స్ అలవాటు పడ్డారు. మన ఆఫీస్లో తీసింది మనం మాత్రమే. మన number nine triple zero triple six one four nine, nine triple zero triple seven one four nine. ఈ రెండు నంబర్లో నుంచి మాత్రమే మనం ఏదైనా ఎంక్వైరీ వచ్చినా, కాల్ చేసినా, ఏది వచ్చినా ఇదే. వేరే ఏ నెంబర్ నుంచి వచ్చినా, ఏ సైట్, నాకైతే వెబ్సైటే లేదు. వెబ్సైట్ ఎలా వస్తుంది? తర్వాత నెంబర్స్ లింక్ క్లిక్ చేయగానే వెళ్తుంది అంటారు. ఎక్కడ కూడా నా యొక్క వాళ్ళు చూడండి, ఆ లింక్ క్లిక్ చేయని ఆ పేజీలో ఏముండదు, కానీ ఆ పేజ్ నుంచే వచ్చినట్టే ఉంటుంది. పెయిడ్ క్యాంపెయిన్కి పేజ్లో ఆ వీడియో ఉండదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి కొనేటప్పుడు గురువుగారితో వీడియోలో మాట్లాడతాను అని చెప్పండి, వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. వీడియోలో నాతో మాట్లాడి ప్రతి ఒక్కరు కొనాలనుకున్న వాళ్ళు, నా పేరు మీద వచ్చిన వీడియో ద్వారా కొనాలనుకున్న వాళ్ళు నాతో వీడియోలో మాట్లాడి కొనండి. మన దేవాలయంలో పూజ చేసిన దాన్ని వేరే వాళ్ళు దాన్ని చేసి తుమ్మ చెక్కతో ఇచ్చి కొని నష్టపోతున్నారండి. మీ యొక్క అమూల్యమైనటువంటి డబ్బుని ఆన్లైన్ స్కామ్లో మోసపోయి కొని వాళ్ళు నెగిటివ్ పంపిన తర్వాత నన్ను చెడుగా అనడము బాధ్యం కాదు.